UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో bonigala solomon గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి ayushman గారు.
సార్, ఈ ఎపిసోడ్లో మనము మ్యూచువల్ ఫండ్స్లో SIP ప్రతి ఒక్కరు చేయమంటారు. కానీ ఆ SIP చేస్తున్న కొద్దీ ఏదో ఒక టైంలో అందులో నుంచి మనం ఎగ్జిట్ కూడా తీసుకోవాలి. కాబట్టి ఆ SIPని ఎప్పుడు ఆపాలి, ఆ కార్పస్ని మనం ఎప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు అనేది దాని గురించి ఒకసారి చెప్పండి.
ayushman గారు మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇప్పుడు చూడండి, SIP చేసేటప్పుడు మనం ఏం చేయాలంటే లక్ష్యం ఆధారంగా చేయాలి. గోల్. ఇప్పుడు ప్రైవేట్ ఎంప్లాయ్ అనుకోండి, రిటైర్మెంట్ అనేది ఒక గోల్.
అవును.
మీకు తెలుసు, ప్రతి దానికి లోన్ ఇస్తారు భారతదేశంలో.
<laughs> ఎస్.
ఇల్లు కట్టుకోవటానికి కానీ, ఎడ్యుకేషన్కి కానీ, వస్తువులు కొనుక్కోవటానికి కానీ. కానీ రిటైర్మెంట్కి లోన్ ఉందా?
లేదు.
సో రిటైర్మెంట్ కోసం ఒక గోల్, పిల్లల చదువుల కోసం, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ఒకరి ముందు చేయి చాచకుండా చక్కగా కొంచెం కొంచెం చిన్న మొత్తంలో ఎడ్యుకేషన్ కోసం ఒక గోల్, పిల్లల మ్యారేజెస్, ఆడపిల్లల మ్యారేజెస్ ఎక్స్పెన్స్, మగపిల్లలైనా పర్వాలేదు. సో ఒక లక్ష్యం కోసం చేయాలి, ఒక డ్రీమ్ హౌస్, ఒక డ్రీమ్ కార్. అప్పుడు SIP స్టార్ట్ చేస్తాం. ప్రతి SIPకి ఒక గోల్ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు 25 ఏళ్ళ వ్యక్తి అనుకోండి, 58 ఏళ్ళకి రిటైర్మెంట్. అంటే రిటైర్మెంట్ ముందు 57వ సంవత్సరంలో కార్పస్ని అతను ఒక హైబ్రిడ్ ఫండ్లో, ఈక్విటీ ఫండ్ నుంచి హైబ్రిడ్ ఫండ్లోకి తరలించి సిస్టమేటిక్ విత్డ్రాల్ పెట్టడం చేయాలి.
అంటే కొంచెం రిస్క్ తక్కువ ఉన్న దాంట్లో.
అంటే SIP ఎప్పుడు ఆపాలంటే, SIP మీకు ఆర్థిక సమస్యలు వచ్చే వరకు ఆపొద్దు.
ఓకే.
ఎందుకు? SIP అనేది ఒక సంజీవని. SIP అనేది ఏమిటంటే, మార్కెట్ హైలో ఉంటే ప్రతి నెల మనం కట్టిన డబ్బు పెరుగుతూ ఉంటుంది. మార్కెట్ డౌన్ అయినప్పుడు మనకి నంబర్ ఆఫ్ యూనిట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్ పరిభాషలో మనం కట్టినప్పుడల్లా వచ్చే వాటిని యూనిట్స్ అంటారు. స్టాక్స్ డైరెక్ట్గా షేర్లు కొనుక్కునే వాళ్ళకి వాళ్ళ డీమ్యాట్ అకౌంట్లోకి స్టాక్స్ వస్తాయి. మ్యూచువల్ ఫండ్లో ఏం చేస్తారంటే ఆ స్టాక్స్ అన్ని స్కీమ్ పేరు మీద, ఫండ్ హౌస్ పేరు మీద ఉంటాయి. యూనిట్స్ కింద మళ్ళీ ఇస్తారు. అంటే మనకు డౌన్ అయినప్పుడల్లా యూనిట్స్ వస్తాయి.
అవును.
అంటిల్ అండ్ అన్లెస్ మీకు ఆర్థిక సమస్య వచ్చే వరకు SIP ఆపొద్దు.
ఓకే.
ఓకేనా ayushman గారు? మరి ఎప్పుడు ఆపుకుంటారంటే మీకు ఇక ఆ ఫండ్స్ అవసరం అప్పుడు కూడా కట్టగలిగిన స్థితిలో ఉంటే కట్టుకోండి. కట్టలేని స్థితిలో ఉంటే మీకు మ్యూచువల్ ఫండ్ ఇచ్చిన మంచి అదృష్టం ఏమిటంటే, మీరు కమిట్ అయ్యారు SIP ప్రతి నెల కొంత అమౌంట్. మీకు ఆర్థిక సమస్య వచ్చినప్పుడు పాస్, PAUSE, 3 నెలలు పాస్ పెట్టుకోవచ్చు, లేదంటే 6 నెలలు పెట్టుకోవచ్చు.
ఓకే.
లేదు అసలు కట్టే స్థితి లేదు, కోవిడ్ లాంటి సమస్య వచ్చింది, ఉద్యోగాలు పోయినాయి, అట్టే కట్టే పరిస్థితి లేదు, ఆపుకోవచ్చు.
లేదు మీకు నచ్చింది, మీకు ప్రతి సంవత్సరం ఇంక్రిమెంట్ వస్తుంది. ఇప్పుడు 5,000 కమిట్ అయ్యారు ఈ సంవత్సరం, నెక్స్ట్ ఇయర్ ఇంకో 10% 20% పెంచుకోవాలి, చక్కగా పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
తొందరగా మీ లక్ష్యం నెరవేరుతుంది.
ఓకే.
లేదు కొత్తగా పెళ్ళయింది, ఒక 10,000 పెట్టుకున్నాం నెల నెల sip, పిల్లలు పుట్టిన తర్వాత ఖర్చులు వచ్చాయి, తగ్గించదలుచుకుని తగ్గించుకోవచ్చు. అంటే మ్యూచువల్ ఫండ్లో మీకు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, రిస్ట్రిక్షన్స్ ఉండవు, బందీ గారు మీరు.
హ్మ్. అవును. <chuckles> కరెక్ట్.
sip మీకు ఓపికన్న కాలం కట్టుకోండి, మీ లక్ష్యాలు పూర్తయినప్పుడు ఆపుకోండి, ఎంజాయ్ చేసుకోండి.
అవును.
అప్పుడు కూడా మీకు సపోజ్ మీకు కార్పస్ క్రియేట్ అయింది, ఒక 50 లక్షలు, 70 లక్షలు, కోటో, మీకు డబ్బు అవసరం ఉన్నంత తీసుకోండి. 2 లక్షలు కావాలా 2 తీసుకోండి, 5 కావాలా 5 తీసుకోండి.
హ్మ్.
ఎందుకని మిగతా డబ్బు కూడా మార్కెట్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. దీర్ఘకాలంలో మ్యూచువల్ ఫండ్స్లో సంపద క్రియేట్ అవుతుంది చరిత్ర ఆధారంగా.
హ్మ్.
సో sip అనేది మిగతావి స్టాక్స్ అనుకోండి ayushman గారు, ప్రతి కంపెనీకి బిజినెస్ సైకిల్ లాగా అప్ ఉంటుంది, డౌన్ ఉంటుంది.
హ్మ్. అవును.
అప్కి వెళ్ళినప్పుడు మళ్ళీ డౌన్కి వచ్చేటప్పుడు తీసేసుకోవాలి. ప్రాఫిట్స్ బుక్ చేసుకోకపోతే మళ్ళీ డౌన్ అయిపోయినప్పుడు ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
mutual funds అలా కాదు, ఒక స్టాక్ కాదు కదా, కాంబినేషన్ ఆఫ్ స్టాక్స్.
కాంబినేషన్ చాలా ఉంటాయి.
అందుకని ఏమవుతుందంటే ఫండ్ మేనేజర్ ఉంటాడు కదా, అందుకని ఏమవుతుందంటే కొన్ని బ్యాడ్ స్టాక్స్ని వాళ్ళు మ్యూచువల్ ఫండ్ ట్రస్ట్ కింద పనిచేస్తుంది కాబట్టి ఎన్నిసార్లు అమ్మినా ఎన్నిసార్లు కొన్నా వాళ్ళకి ట్రస్ట్కి ట్యాక్స్ పడదు.
హ్మ్.
సో మన తరపున ఒక ఫండ్ మేనేజర్ ఉంటాడు కాబట్టి ayushman గారు, మ్యూచువల్ ఫండ్లు ఏంటంటే sip ఆపటం అనేది మీకు ఆర్థిక సమస్య వస్తే మాత్రమే ఆపండి.
హ్మ్. ఓకే.
ఆర్థిక సమస్య లేకపోతే చక్కగా కట్టుకుంటూ వెళ్ళండి.
హ్మ్.
మీ వెల్త్ క్రియేట్ చేసుకోండి, కార్పస్ క్రియేట్ చేసుకోండి, కార్పస్ని ఎంజాయ్ చేయండి. కార్పస్ కూడా మీకు అవసరం ఉన్న లక్ష్యాలకు మాత్రమే తీసుకోండి. కారు కొనుక్కోవాలా,
దానికి సరిపడంత తీసుకోవాలి.
ఇల్లు కొనుక్కోవాలా తీసుకోండి.
హ్మ్.
పిల్లల చదువుకి 2 లక్షలే అవసరం అనుకోండి, ఆ 2 లక్షలు తీసుకోండి, 20 లక్షలు ఉంటే కూడా.
హ్మ్. ఓకే.
సో ఈ సంజీవిని అనే మొక్కని మీరు చక్కగా, సంజీవిని మీరు చక్కగా ఎంజాయ్ చేయండి, ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయండి.
హ్మ్.
మామిడి చెట్టు పెట్టాము ayushman గారు, పండ్లు కాస్తుంది, ఎవ్రీ ఇయర్ ఆ ఫ్రూట్స్ని ఎంజాయ్ చేయండి, చెట్టును కొట్టేసుకోవద్దు.
హ్మ్. అవును.
ఓకేనా?
కరెక్ట్‌గా చెప్పారు. సో, ఎస్ఐపిని మనము ఎమర్జెన్సీ సిట్యుయేషన్స్‌లో వచ్చినప్పుడు మాత్రము తప్పకుండా కొన్ని రోజులు 6 నెలల్లో, 3 నెలల్లో మనకున్న కంఫర్ట్ జోన్ ప్రకారంగా ఆపుకొని, తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు సార్ చెప్పినట్టు. అంతేకాకుండా ఎస్ఐపి ఎప్పుడు మనం తీసుకోవాలి అంటే, ఎప్పుడు మనం విత్‌డ్రా చేసుకోవాలంటే సార్ చెప్పినట్టు ప్రతి దానికి కూడా ఒక గోల్ ఉంటుంది కాబట్టి, రిటైర్మెంట్ గోల్ ఎవరైతే పెట్టుకుంటారో వాళ్ళు రిటైర్ అయిన తర్వాత రిటైర్మెంట్‌కి ఎటువంటి లోన్ ఉండదు కాబట్టి, అప్పుడు మీరు తప్పకుండా ఆ ఎస్ఐపిని వాడుకొని అందులో నుంచి విత్‌డ్రావల్ అనేది మొదలుపెట్టొచ్చనమాట. సో, చాలా మంచి ఇన్ఫర్మేషన్ తెలియజేశారు. Thank you so much Solomon గారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి ayushman గారు and hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.